వినండి. ఒక ఊళ్ళో ఒక రైతు ఒక విఘ్నుడైన సాధువు ఆశ్రమానికి సలహా కోసం వెళ్ళాడు. నా జీవితంలో ఈరోజు చాలా దుర్దినం. నాకున్న కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నాను. నాకున్న ఒకే ఒక ఆధారం నా ఆస్తి ఎద్దు. నిన్న రాత్రి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక నేను ఎలా జీవించాలి? నాకు జరిగింది ఘోర అన్యాయం కదా స్వామి అని అడిగాడు. దానికి ఆ సాధువు కావచ్చు లేదా కాకపోవచ్చు అని కూడా సమాధానం ఇచ్చాడు. ఏదో ఓదార్చి మంచి సలహా ఇస్తాడని వస్తే ఈ పిచ్చి మాటలేమిటి అనుకుంటూ రైతు గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు. సాధువుకు మతి భ్రమించిందని, అతనికి ఏమీ తెలియదని ఊర్లో అందరికీ ప్రచారం చేశాడు. సరే, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కార్యక్రమం చూసేద్దాం. నమస్కారం. తీయ తీయటి స్వీట్ ని, సాయంకాల సమయం కోసం స్నాక్స్ ని, విందు భోజనం కోసం వినూత్నమైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన వంటల సందడి కార్యక్రమానికి నాగలక్ష్మి గారు గెస్ట్ గా వచ్చారు. మరి నాగలక్ష్మి గారు తయారు చేయబోయే వంటకం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా నాగలక్ష్మి గారికి welcome చెప్పేద్దాం. నమస్కారం నాగలక్ష్మి గారు.
నమస్తే.
ఓకే నాగలక్ష్మి గారు, మరి ఈ రోజు మన సఖులందరికీ ఒక చక్కటి వంటకాన్ని పరిచయం చేస్తా అన్నారు. ఏంటది?
గులాబీ గుత్తులు చేస్తున్నాను.
గులాబీ గుత్తులు. అసలు గులాబీలు అంటేనే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం, అందులో గులాబీ గుత్తులు అంటున్నారు. ఓకే, సో మరి గులాబీ గుత్తులకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. మైదా పిండి, బియ్యపిండి, పంచదార పొడి, పాలు, సాల్టు, యాలకులు, నూనె.
కావాల్సిన పదార్థాలు చెప్పేశారు కాబట్టి తయారు చేసే విధానం చెప్తారా?
చెప్తాను.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
ముందుగా బౌల్ తీసుకోవాలి.
ఓకే
తర్వాత బియ్యపిండి, తర్వాత పంచదార.
ఓకే
ఎంత అవసరమో స్వీటు అంతే వేసుకోవాలి.
ఓకే. పంచదారని పొడి కింద చేశారు కదా, ఎందుకలా?
అవును, పంచదార అంటే మనం వాటర్ వేసి కలిపేటప్పుడు గులాబీ గుత్తులకు కరగాలి కదా, కరగకపోతే కష్టం అని చెప్పేసి తొందరగా కరిగిపోవడానికి పొడి చేశాను.
ఓకే, పొడి చేసేస్తారా దాన్ని? చిట్కా ఇదే బాగుందండి.
స్వీట్ అన్నారు, సాల్ట్ ఎందుకు వేస్తున్నారు అని అంటే,
నెక్స్ట్ నా డౌట్ అదే. ఓకే
స్వీట్లో సాల్ట్ ఎందుకు వేస్తామంటే ఎక్కువ స్వీట్ తినడానికి కొంతమంది ఇష్టపడరు, లైట్గా స్వీట్ ఇష్టపడతారు.
ఓకే,
దాని గురించి కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్
ఇంకా బాగా వస్తుందంటారు.
ఇంకా బాగుంటుందని సాల్ట్ వేస్తాం.
ఓకే ఓకే
యాలకులు వేసిన తర్వాత పాలు వేస్తాం.
ఓకే. ఇది పాలతోటే కలపాలండి, నీళ్లతో కలపకూడదా?
కలపచ్చు, ఎక్కువ అయితే నీళ్ళతోటి కూడా కలపాలి.
ఓకే
మనం ఇప్పుడు కొద్దిగా తీసుకుంటున్నాం కాబట్టి పాలతోటి కలుపుతున్నాను,
ఓకే. సో రుచి ఏమైనా తేడా ఉంటుందా దానికి దీనికి?
ఏముండదండి.
ఓకే,
యాలకుల పొడి మొత్తం వేసేసుకోవాలి. ఈ పాలు ఎంత అవసరమో కలుపుకుంటూ వేసుకోవాలి.
వేసుకోవాలా? ఓకే.
ఇంకా వాటర్ కావాలా?
కావాలి.
ఓకే.
చాలు.
సో నాగలక్ష్మి గారు, ఈ గులాబీ గుత్తులు ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
చెప్పండి. గులాబీ గుత్తులు మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి.
అవునా? ఓకే. సో అది ఎంతసేపు అలా కలపాలి? బాగా జారుగా అవ్వాలా?
లేదండి, అది పట్టడానికి వీలుగా ఉన్నంత వరకు మన బజ్జీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి.
ఓకే ఓకే. పిండి రెడీ అయిపోయింది కదా, తర్వాత ఏం చేయాలి?
రెడీ అయిపోయింది. బండి పెట్టి వేడి చేసుకోవాలి.
నూనె వేడి చేసుకోవాలా? ఓకే.
అది ఇందులో పెట్టేసి అది కూడా కాగాలి.
ఇది ఇందులోనా? ఓకే. సో ఇదేనమాట గులాబీ గుత్తులు చేసే చట్రమా ఇది?
అవునండి, అందులో పెట్టేసేయండి.
ఓకే. ఇందులో పెట్టాలా? ఓ,
అది బాగా వేడి కావాలి.
ఇది కూడా వేడెక్కాలా?
వేడెక్కాలి.
ఎందుకండి అలా?
పిండి అనేది దానికి పట్టేస్తుంది.
ఆహా.
ఇప్పుడు ఈ వేడైంది దీంట్లో మనం ముంచి దీంట్లో పెట్టేస్తే ఆ ఆకారం అనేది దాంట్లోకి వచ్చేస్తుంది, విడిపోతుంది.
ఓకే, తొందరగా విడిపోతుంది అనమాట, నూనెతో ఉంది కాబట్టి.
కాగాలి.
ఓకే.
అది వేడి చల్లారితే మనం పెడితే రాదు ఆకారం.
ఆహా. సో బహుశా గులాబీ గుత్తులు ఈ చట్రంతో చేసే వాళ్ళకి చాలా మందికి టిప్ తెలియకపోవచ్చు, ఏంటా సరిగా రావట్లేదని డౌట్ పడచ్చు. కాబట్టి ఇది ఒక చక్కటి చిట్కా అనమాట. సో నాగలక్ష్మి గారు, ఇలా ఎంతసేపు ఇది హీట్ అవ్వాలంటారు?
ఇది బాగా పొగలొచ్చే వరకు హీట్ కావాలి.
ఓ
దీంతోటే మెయిన్ అసలు.
అవునా?
ఇది బాగా ఎంత హీట్ అయితే అంత తొందరగా విడిపోతుంది దాంట్లోకి గులాబీ గుత్తి.
ఓకే. ఓ సో బాగా కాగిందండి.
కాగిందండి బాగా.
ఓకే. భలే పువ్వు షేప్లో భలే వచ్చిందండి. వెంట వెంటనే తిప్పాలా?
లేకుంటే మాడిపోతుంది.
ఓకే ఓకే. ఇది సిమ్లో పెట్టమంటారా కొద్దిగా?
లేదు, హైలోనే ఉంచండి. మళ్ళీ ఇది దీనికి కాగాలి, మళ్ళీ ఆయిల్ కారిపోతుంది.
హైలోనే ఉండాలా? ఓకే. మీరు ఇది ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు అది సరిగా వస్తుందో లేదని డౌట్ వచ్చిందండి మీకు?
చెడిపోయాయండి. 2-3 సార్లు చేశాను. బాగా కాగకపోతే ఇలాగా అంటేసుకుంటుంది అనమాట.
ఓకే.
ఎక్కువ బాగా వేడైతే ప్రతి ఒక్కదానికి ఇది చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది, తినేటప్పుడు ఇష్టంగా ఉంటుంది.
బాగుంది.
ఎంత వేడైతే అంత తొందరగా వదులుతుంది అన్నట్టు.
అవునా? ఓకే
ఇది ఎప్పటికీ హీట్ మీదనే ఉండాలి,
ఓకే ఓకే. సో అలా ఎన్ని వేసుకుంటామో అన్నిటికీ కూడా అది అలా వేడి చేస్తూనే ఉండాలి.
పెట్టాలి. అది వేడి కాకపోతే ఇది తొందరగా వదలదు అన్నట్టు.
ఓకే. సో ఇలాగే అన్ని ఆ పిండి అంతా కూడా మనం చేసుకుని పెట్టుకోవాలి.
అందులో చేసుకోవాలి.
ఓకే నాగలక్ష్మి గారు, సో గులాబీ గుత్తులు రెడీ అయిపోయాయి కదా.
గులాబీ గుత్తులు రెడీ.
ఓకే, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకుందామా ఇవన్నీ.
గులాబీ గుత్తులు రెడీ. టేస్టీ.
గులాబీ గుత్తులు రెడీ. రుచి చూసి చెప్తాను ఎంత టేస్ట్ గా ఉన్నాయో. సో సఖులు చూస్తున్నారు కదా, నాగలక్ష్మి గారు గులాబీ గుత్తులు తయారు చేశారు. మరి గులాబీ గుత్తులు ఎలా ఉన్నాయో రుచి చూసి మీకు చెప్పడానికి ముందు గులాబీ గుత్తులకు కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. గులాబీ గుత్తులకి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి, మైదా పిండి, పాలు, పంచదార పొడి, యాలకులు, ఉప్పు, నూనె. గులాబీ గుత్తులు తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో మైదా పిండి, బియ్యం పిండి, పంచదార పొడి, ఉప్పు, యాలకులు, కొద్దిగా పాలు, కొద్దిగా నీళ్లు వేసి దోసల పిండి మాదిరిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి బాగా వేడెక్కనివ్వాలి. ఈ నూనెలోనే గులాబీ గుత్తుల చట్రాన్ని కూడా ఉంచి నూనెతో పాటు ఎర్రగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన చట్రాన్ని పిండిలో ముంచి ఒక్కొక్క గులాబీ గుత్తిని డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే గులాబీ గుత్తులు సిద్ధం. చూసారు కదండి, మరి గులాబీ గుత్తులకి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసేద్దామండి. గులాబీ గుత్తులు చూడడానికి చాలా బాగున్నాయి కదండి, చక్కటి పువ్వాకారంలో ఉన్నాయి. మరి దీని రుచి ఎలా ఉంటుందో చూద్దాం. సో నాగలక్ష్మి గారు, నిజంగా గులాబీ గుత్తులు చాలా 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 బాగున్నాయండి.
Thanks అండి.
మీరన్నట్టు ఎక్కువ తీపిగా లేవు, అలా అని మరీ సాల్టీగా కూడా లేవు, చాలా బాగున్నాయి. సో ఇంత చక్కటి వంటకాన్ని తయారు చేసి మన సఖులందరికీ పరిచయం చేసినందుకు మీకు సఖీ వంటల సందడి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
Thank you.
Thank you very much అండి. సో సఖులంతా చూస్తున్నారు కదా, మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో నాగలక్ష్మి గారు గులాబీ గుత్తులు తయారు చేశారు. మరి ఇలాంటి విభిన్నమైన వంటకాలు మీకు కూడా తెలుసా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, 04023556540 నంబర్కి కాల్ చేయండి. మన సఖీ వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని ఇలాంటి వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి.